అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తులా రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తేదీలలో మీకు జరిగే తెలిసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు ఐదు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలాగే మీకు కొన్ని రకాలైన ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇబ్బందులు కలిగించే మనుషులు కూడా ఉన్నారనమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఒంటరిగా చివరి వరకు చూడండి. మీరు ఒంటరిగా చూడడం వల్ల మీకు కొన్ని రకాలైనటువంటి నిజాలు తెలిసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి స్కిప్ చేయకుండా ఒక చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతిగా శుక్రుడు అన్నమాట. అంటే శుక్రుడి యొక్క ఆశీర్వాదము అంటే శుక్రగ్రహంకి అధిపతి వచ్చేటప్పటికి లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆశీస్సులు ఎప్పుడు కూడా వీరు ఉంటాయన్నమాట. అంటే వీరి యొక్క అదృష్టపు రాశిగా మనం పరిగణించవచ్చు. చాలా వరకు కూడా వీరి జీవితంలో కష్టాలతో పాటుకు కలుసుబాటు అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే సుఖ దుఃఖాలు వచ్చేటప్పటికి వీరికి ఈక్వల్గా ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. అంటే సుఖం వచ్చినప్పుడు పొంగిపోయే తత్వం కానీ, బాధ వచ్చినప్పుడు తుంగిపోయే తత్వం కానీ వీరి దగ్గర ఉండదు. ఏదైనా సరే మామూలుగా నార్మల్గా బ్యాలెన్స్గా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కొంతమందిని మనం చూసినట్లయితే ఓవర్గా రియాక్ట్ అవుతుంటారు. సుఖం వస్తే ఓవర్గా సంతోషపడిపోతుంటారు. అలాంటి వారికి దుఃఖం వచ్చిందనుకోండి, అసలు ఇక వారు మామూలుగా బాధపడరు, ఏడుపులని చాలా చేస్తుంటారనమాట. అలాంటి ఉంటారు చాలామంది, ఒక వీక్ మైండ్ కలిగి ఉంటారనమాట. కానీ ఈ తులారాశి వారు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మనుషులు ఏదన్నా సరే సుఖాన్ని కళ్ళ దుఃఖాన్ని కానీ తీసుకునేటటువంటి తత్వం, చూసేటువంటి విధానం అనేది ఒకలాగా ఉంటుందన్నమాట. కష్టం ఏదైనా వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ ఏంటని మాత్రం వారికి ఆలోచన ఉంటుంది. కానీ దాని గురించి ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి కూర్చునేటటువంటి మనస్తత్వం కాదనమాట. కాబట్టి ఉన్న రాశులు అన్నింటిలోకెల్లా ఈ తులారాశి వారిని చాలా తెలివి గల వారిలాగా చెప్పుకోవచ్చు. అందరూ ఒక ఎత్తు అయితే ఈ తులారాశి వారు మాత్రం మరొక ఎత్తుగా చెప్పుకోవచ్చు అనమాట. అయితే అలాగా ఈ తులారాశి వారి జీవితంలో చాలా వరకు కూడా వాళ్ళ లక్ అనేది ఉంటుంది. అయితే లక్కు వెనకాల వీరి వెనకాల కష్టం అనేది ఉంటుంది చూసారా, చాలా కష్టం ఉంటుందన్నమాట. వీరిలో కొంతమందిని మనం చూసుకున్నట్లయితే డబ్బు ఉన్నవారు ఉండొచ్చు, డబ్బు లేని వారు ఉండవచ్చు. కానీ డబ్బు ఉన్నవారు కూడా ఎలా చేస్తారంటే, డబ్బు లేని వారు ఎలాగైతే కష్టపడుతూ ఉంటారో వీరు ఇంకా అంతకు రెట్టింపు కష్టమే పడతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో ఒక స్థాయిలో నుంచి ఒక స్థాయిలో నుంచి ఉండే దానికి సంబంధించినటువంటి విలువలు, మర్యాదలు ఇవన్నీ కూడా సమాజంలో వారు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక స్థాయిలో వారు ఉన్నారు, ఉండే వారికి రెస్పెక్ట్ అనేది చూస్తున్నారు. అవును, మనకు డబ్బు అనడం వల్లనే ఎంత రెస్పెక్ట్గా వస్తుంది, కాబట్టి మనం ఇంకా ఎదగాలి అనే ఒక తపన అనేది వీరిలో ఉంటుంది. ఇంకా తులారాశి వారు వచ్చేటప్పటికి ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉంటారండి. చాలా చాలా బిజీగా ఉంటారు. పగలు రాత్రి కూడా వీరికి, అంటే వీరు రాత్రి పనులు పూర్తయ్యేటప్పటికీ కూడా పన్నెండు ఒంటి గంట ఇలా కూడా అవుతుందన్నమాట. అంత బిజీగా ఉంటారు. ఎందుకంటే ఈ మధ్య వీరికి కొత్త కొత్త పనులు కూడా వీరి నెత్తిన వేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. వీరి గురించి మనం చెప్పుకుంటే ఈ మూడు రోజుల విషయప్పటికీ ఏంటంటే ఒక గృహ నిర్మాణంలో ఉండేటప్పుడు దానికి సంబంధించినటువంటి పనుల్లో బిజీగా తిరగడం, అన్ని నుంచి మళ్ళీ సంబంధించిన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చూసుకోవడము అవ్వచ్చు. ఇలా ఏంటంటే నూతనంగా గృహ నిర్మాణాలు చేసే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. కట్టుబడులు కూడా మొదలుపెట్టి ఉండవచ్చు అన్నమాట. అలాగా ఆ పనులకు సంబంధించినటువంటి ఏంటంటే బాగా బిజీగా తిరుగుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఒక అపార్ట్మెంట్ అవ్వచ్చు, లేదా ఒక బంగారు కొనుగోలు అవ్వచ్చు. ఇలాంటివి ఏంటంటే ఎంతసేపటికి కూడా వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వీరి భవిష్యత్తుకు పునాది లాగా ఉంటుందండి వీరి భవిష్యత్తు ఫ్యూచర్లో. కానీ ఎక్కడ కూడా ఏంటంటే ఒక మంచి ఆలోచనలు అంటే వీరి దగ్గర మనం పుష్కలంగా చూసుకోవచ్చు. ఒక సేవింగ్స్, ఒక సంపాదన, కుటుంబము, భార్య బిడ్డలు, భర్త బిడ్డలు, ఇలా ఏంటంటే వీరి ముఖంగా వారికి సంబంధించినటువంటి ఆయా పనుల వీరు ఎక్కువ తిరుగుతూ ఉంటారనమాట. కాబట్టి చాలా వరకు కూడా వీరు బిజీగా ఉండే వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీళ్ళు ఇక్కడికి వచ్చేటప్పటికి మనం శుభవార్తలు అని చెప్పుకున్నాం కదండి, ఐదు పెద్ద శుభవార్తలు. ఐదు పెద్ద శుభవార్తల్లో మొట్టమొదటి శుభవార్త వచ్చేటప్పటికి ఇదే అనమాట. వీరు ఖచ్చితంగా ఏదో నూతన గృహ నిర్మాణం అనేది చేస్తూ ఉంటారు. లేకపోతే ఏదైనా వస్తువు కొనుగోలు అవ్వచ్చు, లేదా భూమి కొనుగోలు అవ్వచ్చు, ఇట్లా దానికి సంబంధం సంబంధించిన బంగారం కొనుగోలు అవ్వచ్చు. ఏదైనా సరే ప్రజెంట్ అయితే అది జరుగుతూ ఉంది, అది చేస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మొట్టమొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక ఇక రావాల్సినటువంటి ధనం, ధనం కోసం ఏదైనా సరే అవసరం గురించి ఎవరినైనా అప్పుగా అడిగి ఉంటే, లేకపోతే ఏదైనా రావాల్సిన పెండింగ్లో ఏదైనా డబ్బు ఆగిపోయి ఉండవచ్చు. అలాంటివి ఏదైనా ఉంటే అవి వారికి డబ్బు అనేది చేతికి అందే అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుందన్నమాట. అది చూసి వీరు సంతోషపడగలిగే అవకాశం అనేది ఉంటుందంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు డబ్బు కోసం, ఆ డబ్బు వీరికి ఇప్పుడు చేతికి అందే సమయం అని చెప్పుకోవచ్చు. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటంటే వీరు అంటే ఎన్నాళ్ళ నుంచి బిజీగా ఉండడం వల్ల ముఖ్యమైనటువంటి పనులను ఆపుకున్నారు, పెండింగ్లో పెట్టుకున్నారనమాట. ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులని ఇప్పుడు నూతన ఉత్సాహంతో పూర్తి చేసుకోవడానికి ఆ పనులు ఈ కార్యక్రమాలు చేసే అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ చక్కగా పూర్తి చేసుకుంటారు. ఇప్పుడు ఆ పనులోనే బిజీగా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఇది మూడవ శుభవార్త. ఇక నాలుగవ శుభవార్త ఏమిటంటే ఏదైనా బంగారం కొనుగోలు చేసే అవకాశం అనేది వీరి దగ్గర పుష్కలంగా కనిపిస్తుంది. అంటే కొంతమందిని మనం గమనించినట్లయితే ఏదైనా అంటే ఒక వీరి దగ్గర సేవింగ్స్ అనేది ఎక్కువగా ఉంటుందండి. తులారాశి దగ్గర మీరు గమనించినట్లయితే ఎక్కువ కొంతమంది దగ్గర ఉన్న కనీసం కొంతైనా కొంతమంది దగ్గర ఉంటుంది. కానీ మొత్తానికి వీరి దగ్గర ఏంటంటే మంచిగా సేవింగ్స్ అనేది ఉంటాయన్నమాట. వీరి దగ్గర బంగారం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరు అట్లా బంగారం ఉన్నా కూడా ఇంకా కొనాలని ఆసక్తిని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట.
కాబట్టి ఏదైనా బంగారు కొనుగోలు చేసే అవకాశం కూడా పుష్కలంగా కనిపిస్తుంది. ఇది నాలుగవ శుభవార్త. ఇక ఐదవ శుభవార్త ఏంటంటే, వివాహం కాకుండా వివాహం కోసం ఎవరైతే ఆలస్యమైందని చెప్పేసి ఎదురు చూస్తున్నారో వారు వివాహానికి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంటుందన్నమాట. మీకు త్వరలోనే వివాహం జరిగే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తుంది. అది చూసి అంటే మీకు వైవాహిక జీవితం తులారాశి వారికి బాగా కలిసి వస్తుందండి. వివాహం కాకముందల వీరు ఎంత స్పీడ్గా ఉన్నా, ఎంత అల్లరిగా ఉన్నప్పటికీ కూడా వివాహం అయ్యేసరికి వీరిలో ఒక కొత్త మనిషిని చూడగలుగుతారనమాట. కుటుంబాన్ని అభిన్నంగా ప్రేమించే వ్యక్తులు, ఎంత కష్టాన్ని చేయడానికైనా సరే సిద్ధంగా ఉండేటటువంటి వ్యక్తులు, కుటుంబం కోసం వారి ఆనందాల సంతోషాలను కూడా పక్కన పెట్టేటువంటి వ్యక్తులు అనమాట. పైకి కనిపించేంత ఈజీ కాదండి. వీరిలో నలుగురు ఐదుగురు మనుషులు ఉంటారనమాట. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్కరు బయటకి వస్తుంటారనమాట. కానీ అసలు మనిషి ఎప్పుడు కుటుంబానికి సంబంధించే ఉంటారు. కాబట్టి తులారాశి వారి యొక్క మనస్తత్వం చాలా వరకు ఉంటుంది. అంటే వీరి వల్ల ఎదుటి వారికి ఎవరికి కూడా ఇబ్బందులు అయితే ఉండవు. కాకపోతే ఎదుటి వారికి కూడా మన కాస్త కూస్త లాభం ఉంటుంది, కానీ నష్టం అయితే ఏమీ ఉండదన్నమాట. పూర్తిగా వీరిని కా ఏది కూడా ఎదుటివారి విషయంలో నెత్తిన వేసుకోరనమాట. కాబట్టి మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ ఉంటే మీకు ఏదైనా సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు అందిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా చాలా వరకు కూడా ఇలా జరుగుతుంది. అయితే ఇక్కడ మిమ్మల్ని ఒంటరిగా చూడమని చెప్పడం ఎందుకు జరిగిందంటే, తులారాశి వారు గత కొంతకాలంగా ఏంటంటే అంటే ఒక జాలితో అవ్వచ్చు, లేదా ఒక మంచితనంతో అవ్వచ్చు, ఒక మొహమాటంతో అవ్వచ్చు, కొంతమంది వ్యక్తులను వీరి జీవితంలోకి ప్రవేశించే అవకాశాన్ని కలిగిస్తున్నారనమాట. ఆ వ్యక్తులతో తరచుగా ఫోన్లో మాట్లాడడం అవ్వచ్చు, లేదా తరచుగా అంటే అప్పుడప్పుడు కలవటం అవ్వచ్చు. ఇలాంటి వాటి వల్ల ఏంటంటే వీరు కొంచెం మనసుకు తీసుకొని వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం అనేది జరుగుతుందన్నమాట. అయితే వారి వారి జీవితానికి సంబంధించి ఎంతవరకు ముఖ్యమో అన్నటువంటి విషయం నీకే తెలియాలి. కాబట్టి ఇప్పుడు వారి మంచివారు అనుకోండి, వారితో స్నేహపూర్వకంగా సాగిపోండి. లేదు వారు మంచివారు కాదు, వారి మీద మాకు నమ్మకం లేదు అనుకుంటే అలాంటి వారిని తీసేసుకోండి. లేదు మాకు నమ్మకం కలిగినటువంటి వ్యక్తులు అనుకుంటే మాత్రం అలాంటి వారి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదని చెప్పండి. అంతేకాని ప్రతి ఒక్కరిని కూడా వారి మనం ఏంటంటే తప్పుగా ఆలోచించుకుంటూ వెళ్ళకూడదన్నమాట. అంత అభిమానంగా మీతో మాట్లాడుతున్నప్పుడు, మిమ్మల్ని అంతగా అభిమానిస్తున్నప్పుడు మీరు ప్రతి ఒక్కరిని కూడా అంటే కొంచెం అనుమానాలు అనేటివి వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. ఒక మనిషిని ఏంటంటే చాలా రకాలుగా అంటే మేమే ఎక్కువ గొప్ప, మాకు సంబంధించిన వారు మాత్రమే గొప్ప, ఎదుటి వారు అంత గొప్ప కాదు అన్నటువంటి ఒక కోణంలో ఈ తులారాశి వారు చూస్తూ ఉంటారండి జనాన్ని. కానీ ఎప్పుడు అలా అనుకోవద్దు.
ఎందుకంటే వ్యక్తిత్వము ఆస్తిపాస్తుల వల్ల కాదండి, అది వారి యొక్క వారికి సంబంధించినటువంటి తల్లిదండ్రుల ద్వారా కా వారి యొక్క వంశాంకురం ద్వారాగా వస్తూ ఉందన్నమాట. కాబట్టి ఒక మనిషిని ఎప్పుడు కూడా తేలికగా చులకనగా తీసుకోకూడదు. డబ్బును బట్టి అంచనా వేసుకుంటూ పోతే డబ్బున్న వారిలో కూడా ఎన్నో ర ఎంతో మంది కూడా తెలిసి తెలియక మాటలు మాట్లాడేవారు ఉంటున్నారనమాట. అలాగే పేదరికంలో ఉన్నవారు ఎంతో గొప్పగా రాజుల్లాగా మాట్లాడేటప్పుడు ఉంటారనమాట. కాబట్టి డబ్బు అనేది కేవలం చెప్పుకోవడానికి కానీ మనసుకు సంబంధించినటువంటి విషయం కాదనమాట. కాబట్టి అంత అభిమానించేటువంటి వ్యక్తులను గనక మీరు దూరం చేసుకున్న, నిర్లక్ష్యం చేసినకున్న, వారిని అవమానించిన, వారి మీద ప్రేమ కోపం చూపించిన ఎక్కువగా భరిస్తూ ఉన్నారులే అని చెప్పేసి అంటే ఇంకా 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 బాధ పెడుతూ ఉంటే గనక వారి దగ్గర నుంచి ఊహించని మార్పులు మీకు గట్టిగా ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎవ్వరికీ కూడా ఒక రూపాయి పెట్టేది లేదు. కాబట్టి ఎదుటి వారిని ఎవరిని కూడా చులకనగా మాట్లాడడం అనేది మీరు మానుకోవడం వల్ల మీ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుందండి. జనం ఏంటంటే మిమ్మల్ని పైకి ఏమీ అనలేకపోవచ్చు, కానీ వారు మాత్రం దానివల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మిమ్మల్ని అసహించుకోవడం మొదలు పెడితే ప్రేమించే వ్యక్తులు మీరు చాలా అంటే చాలా దిగిపోయినట్టు అవుతుంది. కాబట్టి మీరు మీ కింద పనిచేసే వాళ్ళకు అవ్వచ్చు, లేదా మీ తోటి వాళ్ళు అవ్వచ్చు, ఇలా పరిస్థితిగతిని బట్టి కాకుండా వారి యొక్క మనసును బట్టి కూడా, నీతి నిజాయితీని బట్టి కూడా మీరు అంచనా వేయగలిగి మాట్లాడగలిగితే మీకు చాలా బాగుంటుంది. అలాంటి వారి వల్ల మీకు మంచి అంటే ఆనందం, సంతోషాలు, మంచి లాభాలు తప్ప ఎటువంటి నష్టాలు అనేటివి ఉండవండి. ప్రతి ఒక్కరి జీవితంలో అనుమానించకూడదు. ఇది ముందుగా మీరు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ అన్నమాట. ఎందుకంటే మీరు కావాలి అనుకున్నటువంటి మనుషులు ఏంటంటే ఏ తప్పు చేయకపోయినా సరే కొన్ని కొన్నిసార్లు తగ్గుతూ ఉంటారు. ఒక వ్యక్తి మన ముందర తగ్గారు అంటే వారు ఏదో తప్పు చేశారు కాబట్టి తగ్గారని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదండి. మనం కావాలి అనుకున్నటువంటి వ్యక్తులు ఏంటంటే మనది ఏదో ఏ తప్పు లేకపోయినా కూడా మన మీద ఉన్నటువంటి గౌరవంతో వారి నోటి అంటే మాట్లాడకుండా చేసేదన్నమాట. అవతల వ్యక్తిని నోరు తెరవనేదన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే ఎప్పుడైనా సరే అనుమానించే వ్యక్తులను అనుమానించాలి, కానీ ప్రతి ఒక్కరిని అనుమానించినట్లయితే చివరికి మీరు ఒంటరిగా మిగిలిపోయే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అలాగే బయట మీకంటూ ఉన్నటువంటి మనుషులు ఎవరైనా ఉంటే అనుమానించే వాళ్ళు నిజంగా స్నేహితులు అవ్వచ్చు, లేదా ఇలా మీకు తెలిసిన వారు ఎవరైనా సరే వారిని వీరు అభిమానించేటువంటి కానీ ఎక్కడ కూడా చులకన చేసి మాట్లాడవద్దు. అది చాలా వరకు కూడా మీరు కొన్ని కోల్పోయే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా మీకు సుఖం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీకు బాగుంటుంది. అలాగే మీకు ఏంటంటే నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే పది మందిలో కూడా ఒక టాప్ పొజిషన్లో ఉండాలనుకునే వ్యక్తులు మీ యొక్క ఆశ, ఆరాటము, తపన, తెలివి, అలాగే నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం చేస్తున్న ఉండవచ్చు. ఇలాంటివి ఏంటంటే మీకు చిన్న వయసు నుంచే ఇలాంటి సాధించడం వల్ల నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే ఒక గుమ్మడికాయ తీసుకొని తిప్పేసేసి, అంటే గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి తిప్పే వెలిగించేసి గుమ్మడికాయతో దిష్టి తీసేసుకొని గుమ్మడికాయని పగలగొట్టండి. అలా చేయడం వల్ల చాలా వరకు కూడా దిష్టి ప్రభావం తగ్గుతుంది. అలాగే మీరు ఏదైతే చే గృహ నిర్మాణం కానీ లేదంటే ఇంకా ఇళ్ళ దగ్గర కానీ కొనుగోలు చేసే అవకాశాలు అనేది ఏదైనా ఉన్నాయనుకోండి, అక్కడ ఏంటంటే దిష్టి బొమ్మలు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల దిష్టి ప్రభావం కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాస్త ఇంటి ముంగట గుమ్మం దగ్గర నిలుచొని, ఇది మనకి ఆవాలు ఉంటాయి కదండి, కాస్తంత ఆవాలు కాస్తంత రాళ్ళ ఉప్పు తీసుకొని మీరు మీ ఎడమ చేత్తో కుడి నుంచి మూడు సార్లు, ఎడమ నుంచి మూడు సార్లు ఇట్లా తీసేసి ఆ గుమ్మం ముందట తీసేసి బయట పడేయండి. దిష్టిలాగా తీసేసి వారిని నీటిలో పోసేయండి. వారిని నీటిలో పోసేస్తే దిష్టి ప్రభావం తగ్గుతుంది. ఎక్కువ మీ మీద మీ ఇంటి మీద కూడా ఎక్కువ దిష్టి ఉంటుంది కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు పాటించండి. అలాగే ఒక నిమ్మకాయను కూడా చక్కగా దిష్టి తీసేసుకుని దానికి ఏంటంటే కొంచెం పసుపు కుంకుమ అలాంటివి పెట్టేసి చక్కగా కట్ చేసి నాలుగు భాగాలుగా ఆ నిమ్మకాయను కూడా దిగదుడవండి. దిగదుడిచేసి ఎడమకాలు మడిమతో తొక్కేసేయండి. అలా చేయడం వల్ల మీ ఇంటి మీద దిష్టి అనేది తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మీ మీద దిష్టి ప్రభావం అనేది తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే డబ్బు విషయంలో ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు. మీరు ఈ మధ్య బాగా బిజీగా అవుతున్నారు. మీకంటూ కాస్తంత సమయాన్ని చూ సమయాన్ని సృష్టించుకోండి. కాస్త మీతో మీరు గడపడానికి కూడా సిద్ధపడండి. అంటే కుటుంబం చాలా వరకు మనుషులకి ముఖ్యమండి. కానీ కుటుంబమే జీవితం అవ్వచ్చు. కానీ మిమ్మల్ని మీరు కోల్పోయేంత, మీ ఆరోగ్యాన్ని మీకు త్యాగం చేసేంతగా అంతగా ఏది కూడా ఉండదన్నమాట. కాబట్టి మీరు కూడా సమయానికి దీనికి సమయానికి తిండి, సమయానికి నిద్ర, సమయ ప్రశాంతంగా ఉండడం ఇలాంటివి చేయండి. మరీ మితిమించి ఓపికను ఎక్కువ కూడగట్టుకొని మరీ చేస్తే మాత్రం రేపు మళ్ళీ ఎవరి కోసం అయితే మీరు ఇంతగా చేస్తున్నారో అలాంటి కుటుంబమే ఇప్పుడు ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. వారి చేత మీరు మాటలు పడే అవకాశం అనేది ఉంటుంది. వారి దగ్గర మరీ చులకనైపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే అతి ప్రేమ అనర్థాలకు దారితీస్తుంది. మనకు కోపం ఎంతగా ఇబ్బంది పెడుతుందో అలాగే అతి ప్రేమ కూడా మన అనుకునే వాళ్ళ ముందే మళ్ళీ లెక్క లేకుండా నిల్చోబెడుతుంది. వారి ముందే మనల్ని మాటల చేత వారి చేత మాటలు పడే అవకాశం అనేది కల్పిస్తుంది అనమాట. ఏంది నువ్వు చేసేది ఏంటంటే ఇంట్లోనే ఒక మర్యాద, మన కష్టానికి తగినటువంటి మర్యాద కూడా ముగ్గి గుర్తింపు లేనప్పుడు చాలా ఇబ్బంది పడే అవకాశాలు అనేటివి ఉంటాయన్నమాట. కాబట్టి ఏదైనా అద్దు అనేది ఉంచుకుంటే మీకు గౌరవమంగా ఉంటుంది. అర్థమైంది కండి. ఈ మూడు రోజులు కూడా ఏంటనేది మీరు ప్రయాణాలు చేసే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అలాగే ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. చిన్నపాటి అలసట లేదా తలనొప్పి వంటివి రావచ్చు, కానీ అవి తీవ్రమైనవి కావు. వ్యాయామం, సరైన ఆహారం తీసుకోవడం ద్వారా మీరు శక్తివంతంగా ఉంటారు. తులారాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రోజులు లేదా సమయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇవి సాధారణ సూచనలు మాత్రమే.
శుక్రవారం, బుధవారం మరియు శనివారాలు తులారాశి వారికి సాధారణంగా కలిసి వస్తాయి. శుక్రుడు తులారాశి అధిపతి కాబట్టి శుక్రవారం వారికి విశేషమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఒకటి, ఐదు, ఎనిమిది అంకెలు తులారాశి వారికి శుభప్రదంగా భావిస్తారు. లేత నీలం, గులాబీ రంగు మరియు తెలుపు రంగులు వీరికి అదృష్టాన్ని ఇస్తాయి. తులారాశి వారు తమ జీవితంలో సమతుల్యత మరియు న్యాయాన్ని కోరుకుంటారు. వీరు తమ చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా, అందంగా ఉండాలని చెప్పి భావిస్తారు. తులారాశి వారు చాలా మంచివారు, సులభంగా కలిసిపోతారు. వీరు వివాదాలను నివారించడానికి ప్రయత్నం చేస్తారు మరియు ఇతరుల పట్ల కూడా దయ, సానుభూతిని కలిగి ఉంటారు. అందం పట్ల వీరి ఆకర్షణ ఎక్కువ. వీరు న్యాయవాదం, దౌత్యం, కళలు, డిజైనింగ్, ప్రజా సంబంధాలు వంటివి రంగాలలో రాణిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.